గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా నుంచి నయనతార తప్పుకున్నారని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని తెలిసింది. అఖండ టూ తాండవంతో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. దీని తర్వాత ఆయన గోపీచంద్ మలినేని డైరెక్షన్లో సినిమా చేయనున్న సంగతి తెలిసిందే. కొన్ని రోజుల క్రితమే పూజతో ఆ సినిమా ప్రారంభమైంది. అయితే ఈ సినిమా పైన కొత్త పుకారు షికారు చేయడం మొదలైంది. ఈ సినిమా నుంచి లేడీ సూపర్ స్టార్ నయనతార తప్పుకున్నారని, ఆ ప్రచారంలో నిజం లేదని తేలింది. బాలకృష్ణ నయనతారలది block buster hit combination. Bapu దర్శకత్వం వహించిన శ్రీరామరాజ్యంలో తొలిసారి వీరిద్దరూ జంటగా నటించారు. ఆ తర్వాత సింహ సినిమా చేశారు, అది బ్లాక్ బాస్టర్ హిట్. దాని తర్వాత జయసింహతో హ్యాట్రిక్ హిట్ని నమోదు చేశారు. గోపీచంద్ మలినేని సినిమాతో ఈ జంట డబుల్ హ్యాట్రిక్ కోసం శ్రీకారం చుట్టింది. కొన్ని రోజుల క్రితమే పూజా కార్యక్రమాలతో సినిమా స్టార్ట్ చేశారు. అయితే అనూహ్యంగా ఈ సినిమా నుంచి నయనతార తప్పుకున్నారనే ప్రచారం మొదలైంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Present market అలాగే ట్రెండ్ని దృష్టిలో పెట్టుకొని దర్శకుడు గోపీచంద్ మలినేని కథ మార్చినట్టున్నారు. తొలుత చారిత్రక నేపథ్యంలో భారీ యాక్షన్ డ్రామా తీయాలని ప్లాన్ చేశారు. అయితే కథలో ఇప్పుడు కొన్ని మార్పులు జరుగుతున్నాయట. హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో సినిమా తీస్తారా లేదంటే మారుస్తారా అనేది చూడాలి. గోపీచంద్ మలినేని మొదట అనుకున్న కథలో బాలకృష్ణది డ్యూయల్ రోల్. ఆ రెండింటిలో ఒకటి మహారాజు క్యారెక్టర్. ఆ చక్రవర్తికి జంటగా మహారాణి పాత్రలో నయనతార నటించాలి. ఇప్పుడు ఆ పాత్రలు ఉంటాయా లేదా అనేది చూడాలి. వీరసింహారెడ్డి తర్వాత బాలకృష్ణ గోపీచంద్ మలినేని కలయికలో రూపొందుతున్న చిత్రం ఇది. బాలకృష్ణ నూట పదకొండవ సినిమా. మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారితో సంక్రాంతికి నయన్ థియేటర్లలోకి రానున్నారు. ఆ తర్వాత ఆవిడ చేస్తున్న తెలుగు సినిమా బాలయ్యదే. ఇక బాలయ్య మాస్ సాంగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫుల్ ఎనర్జీ, గ్రేట్ స్టెప్పులు, మాస్ జోస్తో డాన్స్ అదరగొడతాడు బాలయ్య. ఇప్పుడు తాజాగా ఎన్బీకేలో ఒక స్పెషల్ సాంగ్ ఉంటుందని, ఈ పాట కోసం మిల్కీ బ్యూటీ తమన్నాను ఎంపిక చేశారని, మరి తమన్నాతో బాలయ్య ఎలాంటి స్టెప్పులు వేస్తారో అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ వార్త వైరల్ అవుతుండగా సిల్వర్ స్క్రీన్ పైన ఈ కాంబో ఎక్స్పెక్ట్ చేయలేదంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే ఈ సినిమా ఇప్పుడు వాయిదా పడినట్లు సమాచారం. కానీ అదే కాంబినేషన్లో వేరే మాస్ కథతో చేస్తున్నట్టు తెలుస్తోంది. అదే గనక నిజమైతే ఖచ్చితంగా ఈ సినిమాలో తమన్నాతో బాలయ్య స్టెప్పులేయడం పక్కా. ఓ స్పెషల్ ఎపిసోడ్ కోసం ఆయన యంగ్ గెటప్లో కనిపించబోతున్నట్టు టాక్ వినిపించింది. దీనికోసం ఆయన వర్కౌట్స్ చేస్తున్నారు కూడా. అలాగే god of masses young getup మరింత థ్రిల్లింగ్గా ఉంటుందని, దీంతో పాటే ఆయన మహారాజుగాను కనిపించబోతున్నారని, త్వరలోనే దీనిపైన అప్డేట్స్ ఇస్తారని తెలిసింది. కట్ చేస్తే గోపీచంద్ బాలయ్యతో చేయాల్సిన రెండో సినిమాకు కూడా ఇలాగే బ్రేకులు పడ్డట్లు తెలుస్తోంది. వీరి కలయికలో వచ్చిన తొలి చిత్రం వీరసింహారెడ్డి సూపర్ హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఒక చారిత్రక కథతో తమ రెండో సినిమా చేయాలనుకున్నారు.
అఖండ టూ రిలీజ్కి ముందే ఈ సినిమా ప్రారంభోత్సవం జరుపుకుంది. బాలయ్య ఇందులో ద్విపాత్రాభినయం చేయాల్సింది. అందులో ఒకటి మహారాజు పాత్ర. కానీ అఖండ టూకు వచ్చిన ఫలితం చూశాక వేరే కారణాల వల్ల ముందు అనుకున్న కథ వర్కౌట్ చేయడం కష్టమని నిర్మాతలు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం డిజిటల్ మార్కెట్ పరంగా దెబ్బతినగా నిర్మాతలు ఆశిస్తున్న రేట్లకు దగ్గరలో కూడా ఓటీటీ సంస్థలు రావట్లేదు. అఖండ టూతో జాక్పాట్ కొట్టాలనుకున్న నిర్మాతలు చివరికి రిలీజ్ డేట్ మారడం, సినిమా అంచనాలకు తగ్గట్లు ఆడకపోవడం వల్ల నష్టాల పాలైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ సిచ్యువేషన్లో బాలయ్య కొత్త సినిమా మీద మరీ ఎక్కువ బడ్జెట్ పెట్టడం రిస్క్ అని భావించి ముందు అనుకున్న భారీ కథను పక్కన పెట్టి కొత్తగా ఒక మాస్ మసాలా కథ మీద పనిచేస్తున్నారట. ఈ కథ ఓకే అయ్యాక సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే గోపీచంద్ మరో కొత్త లైన్ను బాలయ్యకు వినిపించగా బాలయ్య కూడా ఈ కథతోనే ముందుకెళ్దామని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సినిమా చేశాక వీరసింహారెడ్డి లాగానే ఇది కూడా హిట్ అయితే ముందనుకున్న హిస్టారికల్ కథ కూడా బాలయ్యతో చేసే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే గోపీచంద్ కూడా తన ఫేవరెట్ హీరోతో ముచ్చటగా మూడు సినిమాలు తీసినట్టు అవుతుంది.